హై స్కూల్స్ హై స్కూల్స్ మీరు ఏం చెప్పారు? మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూల్స్లో కలిపి వారందరికీ సబ్జెక్ట్ టీచర్ని చెప్పించాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. మేము దాన్ని క్యాన్సిల్ చేసి ఈ మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లల్ని వెనక్కి పంపించేసి ప్రైమరీ స్కూల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తామని చెప్పినారు. ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? మూడు నాలుగు ఐదు తరగతులను అట్టే పెట్టి మళ్ళా ఒకటి రెండు తరగతులను కూడా అక్కడికే తీసుకొని వచ్చి ఒకటి నుంచి పదో తరగతి వరకు అదే ప్రెమిసెస్లో ఉంచుతాము. అదే ప్రెమిసెస్లో ఉండి ఒకటి నుంచి ఐదు వరకు ప్రైమరీ స్కూల్ గాను, సిక్స్ నుంచి టెన్ వరకు హై స్కూల్ గాను ఒకే ప్రెమిసెస్లో జరుపుతామన్నారు. ఏమయ్యా, ఎలా కనపడతా ఉన్నారు? మూడో తరగతి నుంచి మీరు మూడు నాలుగు ఐదు తరగతుల్ని వెనక్కి తీసుకొని వస్తామని మళ్ళీ ఒకటి రెండు తరగతులను కూడా అక్కడికే తీసుకొని వచ్చి ఒకే ప్రెమిసెస్లో ఈ రెండు వ్యవస్థల్ని మీరు కంటిన్యూ చేసి ఆ రెండింటికి కూడా ఒకే హెడ్ మాస్టర్, ఏదైతే హై స్కూల్ హెడ్ మాస్టర్ ఉన్నాడో ఈ రెండింటిని కూడా అతను మాత్రమే చూసుకోవాలా, అతను ఒక్కడే హెచ్ఎం అని చెప్పి మీరు చెప్తున్నటువంటి విధానం వ్యవస్థని ఏం చేయాలనుకుంటా ఉన్నారు? నెక్స్ట్ ఇకపోతే రెండో పాయింట్, ఇట్లా హై స్కూల్స్ని ఒకటి నుంచి పదో తరగతి దాకా ఎన్ని పెట్టారు? పదహారు వందల అరవై ఒక్క హై స్కూల్స్లో ఈ పరిస్థితిని మీరు తీసుకొని వచ్చినారు. ఇది ఎక్కడైనా కూడా వెనక్కి తీసుకొని వస్తామని చెప్పి చెప్పకపోగా మళ్ళా ఒకటి రెండు తరగతులను అక్కడ కలపడం అన్నది ఇది అత్యంతమైన దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వన్ వన్ సెవెన్ జీవో ద్వారా హై స్కూల్ ప్లస్ వ్యవస్థని ఇంటర్మీడియట్ దాకా గ్రామీణ విద్యార్థులందరికీ కూడా అందుబాటులో ఉండాలని హై స్కూల్ ప్లస్ వ్యవస్థని తీసుకొని వస్తే మీరు హై స్కూల్ ప్లస్లను రద్దు చేస్తామని చెప్పారు. చెప్పినప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున మేము కౌన్సిల్లో కూడా పోరాడ్డాం. ఆ పోరాటం చేస్తే మీరు ఈరోజు అందులో రెండు వందల తొంభై రెండు హై స్కూల్ ప్లస్లను మాత్రమే కొనసాగిస్తాము, ఇంకొక రెండు వందల పది హై స్కూల్స్ను రద్దు చేస్తున్నాము, హై స్కూల్ ప్లస్ని రద్దు చేస్తున్నామని చెప్పారు. పోనీ రెండు వందల తొంభై రెండు హై స్కూల్ ప్లస్ని పూర్తిగా కొనసాగిస్తారా అంటే దాంట్లో ఒక క్వశ్చన్ మార్క్ పెట్టారు, తాత్కాలికంగా మాత్రమే వీటిని కొనసాగిస్తామని. అసలు ఏంటి మీ ఆలోచన ఏంటి? అప్పర్ ప్రైమరీ స్కూల్స్ని చూస్తే ఆ విధంగా చేస్తున్నారు, ఈ హై స్కూల్ ప్లస్లను చూస్తే తాత్కాలికంగా కొనసాగిస్తామంటే ఎవరు చేరతారు పిల్లకాయలు? మీరు ఎప్పుడు తీసేస్తారో తెలియకపోతే ఈరోజు అక్కడ ఆ రెండు వందల తొంభై రెండు హై స్కూల్ ప్లస్ల్లో పద్దెనిమిది వందల మంది పీజీటీలు అవసరం అవుతుంది. ఆ పద్దెనిమిది వందల మంది పీజీటీని మీరు ఈ రోజుకి అలాట్ చేయకుండా వారందరికీ కూడా పీజీటీలుగా గుర్తించే వారందరికీ కూడా అవకాశం ఇవ్వకుండా మేము తాత్కాలికంగా కొనసాగిస్తామని చెప్తే అక్కడ ఎవరు ఇంటర్మీడియట్ చేరతారు? ఎవరు ధైర్యంగా ముందుకొచ్చి చేరగలరు? అంటే ఏం చేయాలనుకుంటా ఉన్నారు? హై స్కూల్ ప్లస్ వ్యవస్థ ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కోపాన్ని ఆ హై స్కూల్ ప్లస్ల మీద కూడా చూపించి దాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం చూస్తే ఈరోజు చాలామంది బాధపడుతూ ఉన్నారు.